నమస్తే అండి, welcome to our channel. చూడండి, సంతోష్ లేచిండు. సంతోష్ లేచి బ్రష్ చేసుకున్నాడు. వాళ్ళ నాన్న బ్రష్ చేసి పోయిండు. ఇక నేనైతే జ్యూస్ తయారు చేసిన, వెజిటేబుల్ జ్యూసు, కీర దోసకాయ, క్యారెట్, బీట్రూట్ అన్నీ చేసిన. చూడండి, ఎందుకంటే ఎండాకాలం సంతోష్కి పాలు గిట్ల ఏం తాపనండి, నేను జ్యూసే తాపుతా. ఎందుకంటే వేడి అవుతుంది, ఆయనకు ముక్కుల నుంచి రక్తం వస్తుంది. ఎందుకంటే ట్యాబ్లెట్లు ఎక్కువ వాడతాం కాబట్టి ఆయనకు ముక్కుల నుంచి రక్తం వస్తుంది కూడా, వేడి ఒళ్ళంతా వేడి ఉంటుంది. కొంచెం ఇవి తాపితే సల్వా అని ఇట్లా తాపుతాము. పొద్దుననేమో జ్యూస్ తాపుతాము, సాయంత్రం కొబ్బరి బొండనన్నా ఏదన్నా చెరుకు రసము అట్లా తాపుతామంటే కదా నాన్న. ఇప్పుడైతే సంతోష్కు జ్యూస్ తాపుతా. మళ్ళీ నిన్న అయితే బాగా సతాయించిండు, మరి ఈరోజు ఎట్లా ఉంటాడో చూపిస్తాను మీకు. సంతోష్ ఎట్లా ఉంటాడో కూడా ఈ వీడియో అయితే కంటిన్యూ చేస్తా చూడండి. చూడండి, జ్యూస్ అయితే పోస్తున్నా. మా సంతోష్ మళ్ళీ ఎట్లా సతాయిస్తాడో చూడాలి ఇప్పుడు. ఫస్ట్ నువ్వు తాగుతావా నేను తాగుతున్నా? మీ ఫ్రెండ్స్కి చెప్తా నేను. ఫస్ట్ నువ్వు తాగుతావా నేను తాగాల చెప్పు. సంతోష్ కొంచెము చిన్న గ్లాసులో పోసి తాపాలి, కొంచెం ఇబ్బంది అవుతుంది. ఫస్ట్ నేను తాగినాక ఆయనకు తాపుతా, సరే. సంతోష్కి అయితే జ్యూస్ తాపుతున్నా. జ్యూస్ తాపినాక ఆయనకు స్నానం చేపిస్తా. స్నానం చేపించినాక టిఫిన్ చేస్తాము. పట్నం తాగాలి. చూడండి ఎట్లా చేస్తాడు సంతోష్, చూడండి తాగాలి, అట్లా చేయొద్దు కదా. చూడండి తీసి తీసి పడేసాడు చూడండి ఎట్లా చేస్తాడు సంతోష్. ఫోన్ చూస్తున్నావు కదా, ఫోన్ చూసుకుంటా తాగాలి కదా, అట్లా చేయొద్దు నువ్వు. ఏ దానికి అట్లా చేస్తే ఎట్లా, నిన్న అట్లా సతాయించినావు నువ్వు. చూడండి చేయితో ఎట్లా పడేస్తాడు చూడండి, తీసి తీసి పడేస్తాడు. నీకే ఉందా బలము, నాకు లేదా? చూడండి సంతోష్ స్నానం అయిపోయింది, ఫ్రెష్ అయ్యిండు. ఇంకా దోశలు వేసుకుంటున్నాము, కొన్ని పొంగనాలు చేసుకున్నాము. చూడండి కొన్ని పొంగనాలు చేసుకున్నాము, కొన్ని దోశలు చేసుకుంటున్నాము. తీస్తావా నాన్న? చూడు సంతోష్ దోశ పోసిండు. తీయవా? సరేలే నేను తీస్తలే. హాయ్ చెప్పు ఫ్రెండ్స్కి, హాయ్ చెప్పు. టిఫిన్ చేసిరా మీరు అడుగు, మీరు టిఫిన్ చేసిరా అడుగు, తిన్నారా అడుగు, టిఫిన్ అయిందా, మేమైతే దోశలు వేసుకుంటున్నాము అని చెప్పు. చెప్పు చూపి, దోశ చేసుకుంటున్నాము చెప్పు. పొంగనాలు చెప్పి, ఇంకో ఇవి ఇష్టమా మీకు అడుగు, మీకు ఇష్టమా ఇవి అడుగు. పొంగనాలు ఇష్టమా దోశ ఇష్టమా? సంతోష్ అయితే దోశ ఇష్టము, తింటాడు ఇప్పుడు. తినాలి చూడు అన్న, సరేనా? తింటావు కదా. హాయ్ చెప్పినావా ఫ్రెండ్స్కి? హాయ్ చెప్పినావా? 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 మళ్ళీ ఒకసారి చెప్పు. మూత పెట్టాలనా? చల్లగా అవుతాయి కదా మళ్ళా. చూడండి సంతోష్ చల్లగా అవుతాయి అంట, వేడిగా ఉండాలంట సంతోష్కి. పట్టుకోనా, నీకేం తగలదు. దోశ వేస్తున్నా ఇప్పుడు. బాగుందా నాన్న? ఇట్లా వేస్తావా నువ్వు?
చూడండి దోశ వేసుకున్నాము, లాస్ట్ దోశ ఇది. పొంగనాలు అయిపోయినాయి, దోశ అయిపోయింది. చూడండి గిన్నెలు అయితే మస్తు పడ్డాయి. సంతోష్కి దోశ తినిపించి సంతోష్ కొంచెం పండుకుంటాడు. అప్పుడు అప్పుడు ఈ పనులన్నీ చేసుకుంటాను నేను కదా. ఫస్ట్ తింటాం మేము ఇప్పుడు కదా పోయి. చూడండి సంతోష్ టిఫిన్ చేయడానికి కూర్చున్నాడు. దోశ కావాలన్నా పొంగనాలు కావాలి? ఏం కావాలి
Up.
పెట్టుకో, మళ్ళీ ఏం కావాలన్నా పెట్టుకో. దోశ కావాలన్నా పొంగనాలు కావాలన్నా?
Mm. Mm.
చూడండి పొంగనాలు అయితే పెడతా ఫస్ట్. సంతోష్ కొంచెం పొంగనాలు అంటే మంచిగా తింటాడని నాన్న రెండు దోశలు పెట్టుకుందాము.
Mm. Mm.
ఇది మూత పెట్టేసి మళ్ళీ చల్లగా అవుతాయి.
Mm.
మూత పెట్టేసి మూత పెట్టి పక్కకి పెట్టేసి మంచిగా పెట్టు, అక్కడ పెట్టేసి. ఇంకా అది ఏది తినిపించాలి చెప్పు ఫస్ట్, చెప్పు. నువ్వు చెప్పిందే తినిపిస్తా. అది ఉన్నది, ఇది ఏది తినిపించాలి? ఇది తినిపించాలా ఇది తినిపించాలా?
Mm.
అవునవును చూడు. ఏందమ్మా ఫ్యాన్ చూడమ్మా, లైట్ కదా.
Mm.
నువ్వు నాకు తినిపిస్తావా? తినిపిస్తావా నాకు? తినిపిస్తావా? చూడండి ఇట్లా ఇబ్బంది పెడితే సంతోష్ చూడండి ఇట్లా చేస్తాడు చూడండి. ఏదైనా బలవంతంగా చేయాలి సంతోష్కి అయితే. ఈయనకు స్నానం చేపించి తినిపించే వరకే నాకు పది అయిపోతుంది. మళ్ళీ అప్పుడు పని చేసుకొని మళ్ళీ వంట చేసుకోవాలి, మస్తు ఇబ్బంది అవుతుంది. పట్టు నాన్న పట్టు. తిండి కానే తి చాలా సతాయిస్తాడు అసలు.
Mm.
అన్నీ బాగానే చేస్తాడు, తిండి కాడికి వచ్చే వరకు ఇట్లా చేస్తాడు. తినాలి నాన్న. సంతోష్ మంచిగా తింటాడు ఇప్పుడు.
Mm. Mm.
నాకు తినిపిస్తావా మళ్ళా?
Mm.
మళ్ళీ ఇది తినిపిస్తున్నా, ఇది తినిపిస్తున్నా నీకు, ఇది తినిపిస్తున్నా. సరేనండి సంతోష్కి తినిపిస్తా ఫస్ట్ అయితే. ఎట్లైనా చేసి కొంచెం ఆడిపించుకుంటే తినిపించాలి ఆయనకు. కార్ తీసుకుందామా? కార్ తీసుకొని ఆడుకుందామా?
Mm. Mm.
సరే జేసీబీ కార్ తీసుకొని ఆడిపించుకుంటా తినిపించాలి, నాకు లేట్ అవుతుంది.
Mm.
చైనా మీద పెట్టకు నువ్వు. అమ్మా అమ్మ అమ్మ అమ్మ. చూడండి సంతోష్ ఇట్లా చేస్తాడు చూడండి, ఇట్లా తింటాడు. ఉండండి అది ఉండండి అది ఉండండి. నీ వీడియోలు చూస్తున్నావా నాన్న?
Mm.
నీ వీడియోలు చూసుకుంటా తింటావా నువ్వు? ఫోన్ ఉండాలి ఎప్పుడు, ఫోను ఒక మనిషి పక్కన ఉండాలి సంతోష్ కదా. తిను, కొంచెం నిదానంగా తింటాడు సంతోష్. చూడండి టిఫిన్ చేసిండు సంతోష్, నిద్రపోతున్నాడు చూడండి, పండుకున్నాడు. ఈరోజు పొద్దున లేచిండు, తొందర లేచిండు సార్, జర నిద్రపోతున్నాడు. ఇక మధ్యాహ్నానికి వంట చేయాలి కదా, ఏమన్నా తోటలో ఏమన్నా కూరగాయలు తీసుకొస్తాను నేను, చూద్దాం ఇప్పుడు.
చూడండి కొన్ని వంకాయలు అయితే వెళ్ళేటట్లున్నాయి, అయినాయి వంకాయలు. ఇక్కడ చూడండి మొత్తం మనం కట్ చేసుకున్నాం కదా, ఇగో ఎట్లా వచ్చినాయి చూడు వంకాయలు. అబ్బా మంచిగా చిగుర్లు వచ్చినాయి వంకాయలు అయితే నిండుగా వచ్చినాయి కదా. ఈ వంకాయలు టమాటాలు ఇవన్నీ ఇక్కడ ఉన్నాయి కాబట్టి నేను పైన పెట్టుకోను, పైన మళ్ళీ మళ్ళీ నీళ్ళు పోయాల్సి వస్తుందని ఇక్కడ ఉన్నాయి అక్కడ పెట్టుకోను అన్నట్లు. అట్లా ఆకుకూరలు మాత్రం అక్కడ పెట్టుకుంటా. కొంచెం కింద భూమిలో ఉంటే కొంచెం ఏం కాదన్నట్లు, ఒక పూట నీళ్ళు పోయకుండా కూడా ఏం కాదు. ఇంకా పైన అంటే పొయ్యకుంటే అయిపోయాయి, ఇంకా వాడు పట్టిపోతాయి. అందుకే వీలైనంత వరకు ఇక్కడనే పెట్టుకోవాలని చూస్తున్నాను నేనైతే. ఎందుకంటే నాకు మళ్ళీ మళ్ళీ నీళ్ళు పోయడానికి అయితలేదు పైన. సంతోష్ పోనిస్తలేడు కూడా, ఎండ కూడా బాగా అవుతుంది కదా. చూడండి వంకాయలు అయితే ఇన్ని వెళ్ళినాయి. ఆలుగడ్డలు ఉన్నాయి కొన్ని ఇంట్లో, వంకాయ ఆలుగడ్డ వేద్దామని అనుకుంటున్నాను నేనైతే, అందుకే తెంపిన. ఇంకా ఉన్నాయి, తెల్లగా ఉంటాయి కదా ఇవి కూడా, చెట్టు కలరే ఉంటాయి కాబట్టి కనిపిస్తలేవు మనకు. ఇక్కడ చూడండి నీళ్ళు లేక ఎట్లా వాడిపోయినాయి చూడండి. తోటకూర పాలకూర అంతా. కాటి చెట్టు ఎంత బాగా అయింది చూడండి. మొదలైతే ఇంత పెద్దగా అయింది చూడండి, నాకైతే మంచిగా అనిపిస్తుంది చూస్తుంటే. చెరుకు కూడా భలే వచ్చింది చూడండి. చూడండి సంతోష్ అయితే పండుకొని లేచిండు, టిఫిన్ చేసి పండుకొని లేచిండు. నేనేమో వంట చేసుకున్న పని అంతా అయిపోగొట్టుకున్నా. మళ్ళీ మొహం కడుక్కొని మళ్ళీ అన్నం తినిపి తినిపిస్తున్న సంతోష్కి అయితే. అన్నం తింటావా నాన్న? ఇప్పుడు ఆకలి అవుతుందంట.
ప ప
పోదాం సాయంత్రం పోదాం, బయటికి కూడా పోదాం, బయటికి పోవాలని అంటాడు. సాయంత్రం బయటికి పోదాము చెప్పు మీ ఫ్రెండ్స్ చెప్పు, సాయంత్రం మేము బయటికి పోతామని చెప్పు. లైక్ చేయమని చెప్తున్నావు, ఆ లైక్ చేయమని చెప్తున్నాడు చూడండి.
సరే సరే సరే, ఉండండి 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 ఉండండి. చూడండి వంకాయ ఆలుగడ్డ కూర చేసినాం మేమైతే. ఏం కూర నాన్న ఇది? ఇష్టమా నీకు ఇది? ఇష్టమా?
Up.
పప్పు ఇష్టమా? రోజు పప్పు చేద్దామా? ఇంకా రోజు పప్పు చేయాలనా? ఒకరోజు వంకాయ కూడా తినమ్మా, సరేనా? తినాలి, బాగుంటుంది, ఇది కూడా బాగుంటుంది, ఇది ఇష్టమే కదా. తినాలి. ఉండండి, అవన్నీ తీయొద్దు నువ్వు. సరే, తిన్నాక మనం బయటికి పోదాం, సరేనా? నాన్న వచ్చినాక ఊళ్ళోకి వెళ్ళిపోతాం, సరే నేను? సరేనా? సంతోష్ అన్నం అయితే అయిపోయింది, తిన్నాడు. ఇంకా చూడండి ఫోన్ చూసుకుంటా తింటున్నాడు. పెరుగన్నం కాబట్టి దా దా పెట్టుకొని తినబెడతా, చూస్తే తినడని. చూడండి అయిపోయింది సంతోష్ అన్నం తినబెట్టడం అయితే. ఇక బయటికి చెట్ల కిందికి అయితే ఓ తోలుకొని పోతా ఇప్పుడు. ఇంతసేపు పండుకొని లేచిండు కదా. అయిపోయింది అన్న అన్నం అయిపోయింది అన్న ఇది అయిపోయిందా? చాలా చాలా పెట్టాలా? ఇక్కడ చూడు ఒకసారి. సంతోష్ బయట కూర్చున్నాడు చెట్టు కింద. ఇక్కడ చూడండి వాళ్ళ ఫ్రెండ్ కూడా వచ్చింది. దా వాళ్ళ ఫ్రెండ్ ఇద్దరు కలిసి ఆడుకుంటారు. ఎవరు నాన్న ఈడ? ఫ్రెండ్ వచ్చిందా? ఇగో అమ్ములు వాళ్ళ సంతోష్ వాళ్ళ ఫ్రెండ్ ఇక్కడ ఆడుకుంటా కూర్చుంటారు. నీకేం కావాలి? ఇది కావాలా? ఇప్పుడు ఇట్లా ఆడుకుంటారు సంతోష్ వాళ్ళ ఫ్రెండ్. ఓ నీడ బాగుంటుంది కదా, గాలి మంచిగా ఉంటుంది. ఈ గాలికి ఇట్లా కూర్చుంటాం ఇక, ఇంట్లో వేడి ఉంటుందని. అది ఇస్తున్నావా అమ్ములకు? దాంతోనంటే ఆడుకో. చెప్పు ఫ్రెండ్స్ చెప్పు, ఫ్రెండ్స్ చెప్పు, అమ్ములను చూపి, మా ఫ్రెండ్ అని చెప్పు. పాయరా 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 పాయరా. హాయ్ చెప్పండి అమ్ములు, హాయ్ చెప్పండి, హాయ్ చెప్పండి అన్న, హాయ్ చెప్పు, హాయ్. అది తీసుకో. ఆయనకు చిన్నపిల్లలు అంటే చాలా ఇష్టం కాబట్టి అమ్ముల్ ఫ్రెండ్ అన్నట్లు ఆయనకు. ఆడుకుంటాడు మంచిగా అమ్ములతో ఇట్లా. పెద్దవాళ్ళ దగ్గర ఆడుకోడు ఆయన, చిన్నపిల్లల దగ్గరనే ఆడుకుంటాడు కాబట్టి అమ్ములతోనే ఆడుకుంటాడు. పైర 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 పైర. పోయిందా? నేను తీసుకొస్తున్నా, పట్టు. నాన్న వస్తున్నాడా నాని? సంతోష్ వాళ్ళ నాన్న వస్తున్నాడు చూడండి. ఇగో నీడ కూర్చున్నాం కదా మేము, అట్లనే కూర్చున్నాము. వాళ్ళ నాన్న వస్తున్నాడు. లేట్ అయింది ఈరోజు కొంచెము. అమ్మయ్యా ది అది అమ్మా లేట్ అయింది కదా నాన్న రానికే, నువ్వు చూసుకుంటా కూర్చున్నావు ఈడా. అమ్మయ్యా ఇట్లా వద్దా, ఈడ పట్టుకుంటా నాన్న. బాయ్ చెప్పి ఇంకా. నాన్న ఇక నాన్నతో ఉండు, నేను పైన నీళ్ళు పోసేస్తా. ఉంటావా నాన్నతో ఉంటావా? అప్పటి నుంచి రమ్మంటే పైకి రాలేడు వాడు. ఇప్పుడు నీ దగ్గర ఉంటాడంట, నేను నీళ్ళు పోసేస్తా పోయి, సరేనా? పోదునా, బాయ్.
టీ షర్ట్స్ కొందామా? టీ షర్ట్ కావాలి దీనికి. ఏది కావాలి?